ప్రైస్ వచ్చి ఓన్లీ 750 అండి. సేమ్ అదే 750 రూపీస్ అండి.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మనకి 750 వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ అండి మన దగ్గర.
కాబట్టి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే వేరే శారీస్కి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ 1500లోనే అవైలబుల్ ఉంది.
మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
1500లోనే ఉంది. ఓన్లీ 2000లో అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
నార్మల్గా అయితే ఇవి 28 అలా ఉంటాయి.
అవును. ఓకే.
2000 అండి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉందా
2000 బడ్జెట్లో వస్తాయండి. అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చారు కదా అండి వీటికి.
మొత్తం సిల్క్ టైప్లో. అవునండి. ఇది మనకి 25లో అవైలబుల్ ఉందండి దీంట్లో.
25లో 2500 బడ్జెట్లో వస్తాయండి. అవైలబుల్గా ఉంటాయి ఉండవని చెప్పలేము అనమాట. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి కలర్స్ వస్తాయండి.
ఇది కూడా 2500లో అండి ఆఫర్లో. 25 మనకు అన్ని 3 to 35 మధ్యలో ఉంటాయండి.
2500 బడ్జెట్లో వస్తాయండి.
అవునండి.
చూస్తుంటే షైనింగ్ అంతా.
టిష్యూ జార్జెట్స్ బ్లాక్డ్ వస్తుంది చూడండి మనకి.
ఓకే. ఇది కూడా చాలా లో బడ్జెట్లోనే వస్తున్నాయండి శారీస్.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
శారీ అంతా ఈ బంచెస్ ఇలాగే ఉంటాయండి.
అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే. చాలా లో బడ్జెట్లోనే ఉన్నాయి ఇవి. ఇవన్నీ ప్రింట్స్ కాదండి, వీవింగే.
కింద కూడా మన చెక్స్ బార్డర్ వచ్చేసి పైన మీనా విలేజ్ థీమ్ వస్తుంది. పైన కింద కూడా బార్డర్ వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్గా తీసుకున్నారు.
దీంట్లో మటుకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already highlights చూసారు కదా. సో ఈ వీడియోలో మనకి fancy saris, daily wear saris, పట్టు శారీస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. ప్రజెంట్ మనం వచ్చేసి శ్రీ సఫైర్ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ స్టోర్ సికింద్రాబాద్లోని శివాజీనగర్ కాలనీలో అయితే ఉంటుంది. Shop address, Google map links, everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. సో స్టోర్లో మన కలెక్షన్ చూపించడానికి మనతో పాటు శ్రీదేవి గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీదేవి గారు సేమ్ శ్రీదేవి గారు లాగే ఉన్నారు చెప్పాలంటే.
Thank you అండి.
చాలా పెద్ద అబ్బాయి ఉన్నారు వీళ్ళకి. నేను మదర్ అనుకోలే, షాక్ అయ్యాను ఫస్ట్ అసలు. సో మేడం లాగే కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. సో మా వ్యూవర్స్కి ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
Thank you అండి. ఇవాళ మనం అన్ని వెరైటీస్ అండి, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని చూసాం.
మన స్టోర్లో ఏ రేంజ్ నుంచి ఉంటాయండి శారీస్?
350 నుంచి 50,000 వరకు ఉంటాయండి.
350 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే. అంటే ఇప్పుడు బల్క్లో డైలీ వేర్ శారీస్ ఒక 100 పీసెస్, 50 పీసెస్ అట్లా కావాలన్నా సప్లై చేస్తారా?
అన్నీ ఉంటాయి. సప్లై చేస్తామండి.
ఓకే.
అన్ని వెరైటీస్ ఉంటాయి. యూనిక్ కలెక్షన్ ఉంటుందండి.
ఓకే.
కొంచెం మనకు బయట కనిపించని కలెక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది మా స్టోర్లో.
ఓకే.
రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి.
సో మనం ఏ రేంజ్ నుంచి చూస్తామండి ఈరోజు కలెక్షన్?
ఇది వచ్చేసి మనకి కలంకారీ శారీ అండి. ఇది భాగల్పూర్ సిల్క్లో వచ్చింది.
ఓకే.
మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చి పైన కింద రెడ్ బార్డర్ వచ్చి రెడ్ బ్లౌజ్ అండి.
ఇప్పుడు ఇవి ట్రెండింగ్ కదండి, ఈ శారీస్ బాగా నడుస్తున్నాయి.
అవును, చాలా ట్రెండ్ అండి.
మనకి ఈ శారీ ప్రైస్ వచ్చి ఓన్లీ 750 అండి.
ఓకే, 750 బడ్జెట్లోనే వస్తుంది.
వాషబుల్ శారీ అండి.
Okay,
rough and tough wash చేసుకోవచ్చు.
బార్డర్ శారీస్ అండి. మళ్ళీ ఇవి మనం ఇంట్లో డైలీ వేర్కి కట్టుకున్న, ఫంక్షన్స్కి కట్టుకున్న చాలా గ్రాండ్గా ఉంటాయి.
దాంట్లోనే అండి ఇప్పుడు మనకి దీంట్లో మల్టిపుల్ పీసెస్ చాలా అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ దాంట్లోనే కొంచెం ప్రింట్ చేంజ్లో, అది రెడ్ బార్డర్, ఇది బ్లాక్ బార్డర్.
ఓకే, బడ్జెట్ సేమ్ అండి?
బడ్జెట్ సేమ్ అండి, దానికి దీనికి సేమ్ సేమ్ అదే 750 రూపీస్ అండి.
సేమ్ బడ్జెట్లోనే వస్తుంది. ఓకే, ఆన్లైన్ సర్వీస్ ఉందా అండి? ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే సర్వీస్ ఉందా?
ఉందండి, సర్వీస్ ఉంది, కొరియర్ ఆప్షన్ ఉంది.
ఓకే, ఉంది. ఓకే, ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
ఉందండి, ఎక్కడికైనా చేస్తామండి.
ఓకే
శారీ వచ్చి కలంకారీ చెక్ శారీ అండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం రోజు మొత్తం కట్టుకొని పూజలకు కానీ దానికి కానీ బాగుంటుంది,
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. మెయిన్గా ఫెస్టివల్స్కి, పూజలకి మంచి కలర్ కాంబినేషన్ ఇది.
చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చండి, మెయింటైన్ చేసుకోవడం ఈజీ చాలా. ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి మనకి 750 అండి.
ఈజీ ఉంటుంది. ఓకే,
దీంట్లో కలర్స్ చూడండి.
మనకి షిప్పింగ్ ఉందన్నారు కదా అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా? షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేసుకోవాలంటారా?
షిప్పింగ్ ఛార్జెస్ పే చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ అంతా చాలా
పే చేసుకోవాలి. ఓకే,
రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాం కదా, అందుకే షిప్పింగ్ ఛార్జెస్ పే చేసుకోండి.
స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ అండి. ఆన్లైన్ కన్నా కూడా మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. షాప్లో చాలా కలెక్షన్ అయితే ఉందండి. సిటీలో ఎక్కడి నుంచి అయినా మెట్రోకి కూడా వచ్చేసేయచ్చు. ఇక్కడ పరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడ దిగితే అక్కడ నుంచి జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే స్టోర్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి జిమ్మిచూ శారీస్ అండి. ఇప్పుడు
జిమ్మిచూ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ శారీస్.
అవును, చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. శారీ అంతా ఇలానే వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ అండి మన దగ్గర.
ఓకే,
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
వీటికి ఇట్లా లేస్ వచ్చాయండి. ఇప్పుడు లేస్ ట్రెండింగ్ కదా, చాలా మంది ఇట్లా సపరేట్గా లేస్ తీసుకొని మరీ స్టిచ్ చేసుకుంటున్నారు. సో వీటికి స్టిచ్ చేసే వచ్చేసింది.
దీంతో పాటు ఇలానే వస్తుందండి మనకి. అవునండి,
శారీ అంతా ఉంటుంది కదండి లేస్ మనకి లాస్ట్ వరకు ఉంటుంది.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఉంటుంది మనకి. పళ్ళులో కూడా ఇలా వస్తుంది.
ఓకే, శారీ రన్నింగ్లోనే వచ్చిందండి, పళ్ళు సపరేట్గా అలా లేదనమాట. శారీ మొత్తం రన్నింగ్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. సో ఇది చికెన్ కర్రీ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే వేరే శారీస్కి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
చికెన్ కారీ బ్లౌజ్ అండి.
కలర్స్ కూడా అన్ని మంచి ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
1000 రూపీస్ బడ్జెట్లో ఈ శారీస్ వచ్చేస్తాయి.
ఇది వచ్చేసి చందేరి శారీస్ అండి.
ఓకే
ఇది క్యాజువల్స్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. ఇవి మా దగ్గర సేల్ ఎక్కువ ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి.
ఓకే, maintenance normal Wash చేసుకోవచ్చు కదండి.
Only 1000 rupees. నార్మల్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ చాలా ఈజీ చేసుకోవడం. మనకి ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి.
ఓకే, బూటీస్ వచ్చాయి బ్లౌజ్కి అంతా కూడా.
బూటీస్ వచ్చాయి బ్లౌజ్కి.
బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
బడ్జెట్ కూడా 1000 రూపీస్లో వస్తుంది.
ఓన్లీ 1000 రూపీస్లో అండి. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి, అన్నీ మంచిగా ఉంటాయి దీంట్లో కలర్స్ అన్నీ.
1000లో వచ్చేసి మంచి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయండి, అన్ని light colours.
Pink colour, blue colour,
మనం ఎలా కడితే అలా ఉంటుందండి శారీ. ఇంక ఇది మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
అవును, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్,
ఆల్మోస్ట్ 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి వీటిలో.
పీచ్ కలర్ అండి.
ఓకే.
వచ్చేసి మనకి టస్సర్ శారీస్ అండి.
ఓకే.
టస్సర్ శారీస్ మీద బాటిక్ ప్రింట్స్ అనమాట. పైన కింద కూడా కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ వచ్చింది.
ఇది చాలా బాగుంటుందండి, క్లాస్ లుక్ ఉంటుంది.
కంచి బార్డర్ డిఫరెంట్గా వచ్చిందండి వీటికి.
అవును,
రెగ్యులర్గా చూసే ప్యాటర్న్లాగా కాకుండా బాగున్నాయి. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇది 1500లోనే అవైలబుల్ ఉందండి.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటున్నాయండి, డిఫరెంట్గా ఉంటుంది శారీ.
ప్రింట్స్ డిఫరెంట్గా వచ్చాయి మళ్ళీ.
ఒక్కొక్క చీరలో ఒక్కొక్క ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే. ఇది బాగుందండి మెరూన్.
ఇందాక మనం చూసిన దాంట్లో బాగుంటుంది. ఇవన్నీ 1500లోనే అవైలబుల్ ఉందండి.
ఓకే. చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి ఏజ్తో సంబంధం లేదండి ఈ శారీస్, ఎవరికైనా బాగుంటాయి. బ్లౌజ్ ఒకటి ఎలా వచ్చిందో చూద్దాం.
ఎక్కువ క్లాస్ లుక్ ఉంటుందండి, చాలా క్లాస్ లుక్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ వస్తుందండి ఇట్లా.
ఓకే. బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా వచ్చింది. కంచి బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. 1500 బడ్జెట్లో వస్తాయండి ఈ శారీస్. ప్రింట్స్ ఒక్కొక్క శారీకి డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
ఇది మనం కోరా చెక్ శారీస్ అండి.
ఓకే.
ఇది కూడా మెయింటైన్ చేసుకోవడం ఈజీ, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ,
చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్గా ఉంటుందండి. బాడీ హగ్ ఫ్యాబ్రిక్, మనం ఎలా కట్టుకుంటే అలా వస్తుంది.
అవును.
చూడడానికి కూడా గ్రాండ్గా ఉంటుందండి.
ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇది కూడా 1500లోనే ఉంది.
ఓకే. 1500లో వచ్చేస్తాయండి ఈ శారీస్. కలర్స్ కూడా ఉన్నాయి మనకు వీటిలో.
కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
గ్రీన్
ఫెస్టివల్స్కి కట్టుకోవడానికి ఇలాంటివి బాగుంటాయి.
బాగుంది.
కొంచెం బార్డర్ పెద్దగా వచ్చిన శారీస్ పండగలకు కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
అవునండి. ఇది వచ్చేసి మనకి ముంగా బనారస్ అండి.
మూంగా బనారస్ శారీస్ మనకు చూడ్డానికి ఇవి సేమ్ హై రేంజ్ బనారస్ శారీస్ లాగే ఉంటాయి కట్టుకుంటే.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అవును, కట్టుకుంటే ఫీల్ అలాగే ఉంటుందండి మనకి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా బాగుంది.
ఇది పళ్ళు. అంతా మీనాకారి వర్క్ వచ్చిందండి మనకు.
పైనంతా వర్క్ కూడా చాలా బాగుందండి, డీటెయిలింగ్ అంతా. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈ వీవింగ్, అవును, ఈ వీవింగ్ కూడా బయటకు లేకుండా లాకింగ్ వచ్చేసిందండి.
లెహరియా డిజైన్ లాగా వస్తుంది, లాకింగ్ ఉంటుంది.
ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి శారీస్?
ఇవి ఓన్లీ 2000లో అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
నార్మల్గా అయితే ఇవి 28,000 అలా ఉంటాయి.
అవును.
ఇప్పుడు మేము ఇది ఆఫర్లో పెట్టాము ఈ శారీస్.
ఓకే.
కలర్స్ చూడండి, ఇది వచ్చేసి పింక్,
పింక్ చాలా బాగుందండి కలర్ దీంట్లో.
ఇది రెడ్ కలర్ అండి.
ఓకే.
దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
2000 బడ్జెట్లోనే ఈ శారీస్ వస్తున్నాయండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైస్ ఇవి.
ఇది వచ్చేసి మ్యాంగో సిల్క్ శారీస్ అండి. నార్మల్గా కామన్గా బార్డర్స్ అవన్నీ కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో సెల్ఫ్లో మనకి పైన కింద కూడా బార్డర్ వచ్చేసి కింద ఇదంతా బూటీ వస్తుంది, కింద కూడా బార్డర్ డిఫరెంట్గా వస్తుందండి.
ఓకే. మెయింటెనెన్స్ కూడా లో ఉంటాయి కదండి, లో మెయింటెనెన్స్లో.
లో మెయింటెనెన్స్ అండి, లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ.
అవును.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి 2000 అండి.
ఓకే.
దీంట్లో కలర్స్ చూడండి.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు దీనికి.
నార్మల్గా అన్ని బార్డర్స్ కాకుండా
కలర్స్ కూడా లైట్ కలర్స్ ఉన్నాయి. 2000 బడ్జెట్లో వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా మనకి.
వచ్చేసి మనకి వామ్ సిల్క్లో అండి.
ఓకే.
వామ్ సిల్క్లో మొత్తం సిల్క్ టైప్లో.
బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు కదండి వీటికి, రోజ్ పెటల్స్ లాగా వచ్చాయి.
అవునండి, రోజ్ పెటల్స్ బార్డర్ లాగా కింద పైన కూడా మనకు బార్డర్ వచ్చి శారీ మొత్తం బూటా వస్తుంది.
ఓకే.
ఇది కూడా లైట్, అవునవును, లైట్ వైలెట్కి డార్క్ వైలెట్.
ప్లస్ ఈ లావెండర్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, దీంట్లో మంచి డిజైన్. ఓకే. ఇది ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇది మనకి 25లో అవైలబుల్ ఉంది.
25లో వచ్చేస్తుంది. ప్లస్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
మనకి డార్క్ వైలెట్లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే. దీనికి పళ్ళు ఎలా వచ్చిందండి? బ్లౌజ్ పళ్ళు.
పళ్ళు మొత్తం బ్లౌజ్ చూడండి, ఇది పళ్ళు గ్రాండ్గా వస్తుంది పళ్ళు.
ఓకే. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి.
కలర్స్ కూడా అన్నీ బాగున్నాయండి దీంట్లో.
2500 బడ్జెట్లో వస్తాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి వీటిలో. వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే బుక్ చేసేసుకోండి. కలర్స్ అవైలబుల్గా ఉంటాయి ఉండవని చెప్పలేము అనమాట. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి కలర్స్ వస్తాయి అంతే. అండ్ వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి మీకు ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. శారీ ప్లస్ ప్రైస్ షార్ట్ కట్లో చెప్పేస్తూ వెళ్ళిపోతున్నాం.
ఇది వచ్చేసి మంగళగిరి శారీ అండి. మనకి మంగళగిరి శారీ మీద మనకి ఇట్లా మొత్తము థ్రెడ్ బూటాస్ అనమాట.
ఓకే.
ఇవన్నీ వీవింగ్ బూటాస్.
ఓకే.
కింద వచ్చి సాటిన్ బార్డర్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. పైన టెంపుల్ బార్డర్.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదండి, అన్నీ మిక్స్డ్ ఉన్నాయి దీంట్లో. ఇంకా
ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా ఇది.
చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, బాగుంది. కింద మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది, సాటిన్ బార్డర్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది, ఇదిగోండి థ్రెడ్ వర్క్ వచ్చింది, అన్ని కలిపేసి ఉన్నాయి ఈ శారీలో.
ఈ శారీ
ఇది ఎంత బడ్జెట్లో ఉందండి?
ఇది వచ్చేసి పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా 2500లో అండి ఆఫర్లో. నార్మల్ అయితే 3500 అండి ఇది శారీ.
ఓకే.
ఇవి కొత్తగా వస్తున్నాయండి, బాగున్నాయి శారీస్.
ట్రెండీ మోడల్స్ అండి ఇవి.
కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి దీంట్లో.
ఓకే. ఆల్మోస్ట్ మనకు ఒక 8 కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. 2000 బడ్జెట్లో, 2500 బడ్జెట్లో వస్తాయండి ఈ శారీస్.
500 అండి, 25. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు శారీస్ అన్ని ట్రెండ్లో ఉన్నాయి కదండి, టిష్యూ జార్జెట్లో, టిష్యూ జార్జెట్ శారీస్ అనమాట.
అవును, వర్క్ శారీస్. అవును. ఓకే.
ఇవి హ్యాండ్ మేడ్ వర్క్స్ అండి, మొత్తము ప్యూర్ శారీస్ అనమాట.
ఓకే.
చాలా ట్రెండీగా ఉన్నాయండి. చాలా కలర్స్ కూడా దీంట్లో అన్నీ బాగున్నాయి. ఇవి మనకి
వర్క్ కూడా మంచి పర్ల్ వర్క్ వచ్చి చాలా నీట్గా ఉందండి, ఫినిషింగ్ అంతా కూడా మనకి.
అంటే హ్యాండ్ వర్క్ కదండి, మనకి చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా మనకు బాగుంటుంది.
అవునండి, చాలా బాగుంది. ఇవి అప్రాక్సిమేట్గా ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇవి మనకు అన్ని 3 to 35 మధ్యలో ఉంటాయండి.
ఓకే.
మనకి దీనికి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట.
ఓకే.
నెక్ లైన్ అదంతా వస్తుంది.
బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఇచ్చారండి హ్యాండ్స్కి, అండ్ ఇదిగో బ్యాక్ పార్ట్ అంతా వర్క్ వచ్చేసింది. 4000 బిలోలో వస్తాయండి ఇప్పుడు ఇవి?
4000 బిలోలో వస్తాయండి.
ఓకే.
కలర్స్ చూడండి,
సో మీకు పర్సనల్గా ఏదైనా శారీ ప్రైస్ తెలుసుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే శారీ ప్రైస్ ఎవ్రీథింగ్ మెన్షన్ చేస్తారు అందులో. సో దీంట్లో కలర్స్ అండి, మనకు కొంచెం షిమ్మర్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది కదండి చూస్తుంటే, షైనింగ్ అంతా బాగున్నాయి.
అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్. అవునవును, టిష్యూ జార్జెట్స్ అనమాట ఇవన్నీ. ఇది మళ్ళీ డిఫరెంట్ అండి కొంచెం.
ఓకే. ఇదే బడ్జెట్లో ఉన్నాయండి ఈ శారీస్?
అది కూడా అదే బడ్జెట్లో వస్తుందండి, 4000 బిలోలో వస్తుంది.
4000 బిలోలో వస్తాయి. ఓకే.
ఇవి వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ సిల్క్స్లో అండి.
ఓకే.
డిఫరెంట్ వెరైటీ వచ్చాయి, మొత్తం మీనాకారి వర్క్తో ఇలా బార్డర్స్ డిజైనింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇదంతా మనకు జరీ వీవింగే కదండి ఇది మొత్తం?
మీనాకారి జరీ వీవింగ్ అండి. అది కూడా మొత్తం లాక్డ్ వస్తుంది చూడండి మనకి.
ఓకే.
చాలా బాగుందండి శారీ.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మనకి పట్టు ఫీల్ ఉంటుంది కదా, పట్టు ఫీల్ కంటే ఇంకా బాగుంటుంది శారీ.
అవును
లైట్ వెయిట్ ఉంటుంది, మనకి వ్రింకిల్స్ కూడా రావండి ఎంతసేపు కట్టుకునేది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్.
అవును, పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉందో. అదేదో మైసూర్ ప్యాలెస్లో ఉంటాయి చూసారా, అలా ఉంది మనకి వర్క్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్లోనే వస్తున్నాయండి ఈ శారీస్.
దీంట్లో కలర్స్
దీంట్లో కలర్స్ కూడా చూడండి, కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది ఒకటి వైట్, డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
చాలా బాగుంటాయి శారీస్ ఇవి. ఇది వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్స్ అంటారు కదండి, ఇప్పుడు చాలా ఫ్యాషన్లో ఉంది కదా.
అవునవును.
మష్రూమ్ సిల్క్ మీద మనకి మీనాకారి వర్క్తో ఇలా డిఫరెంట్ బూటీస్తో వచ్చిందనమాట శారీ.
ఓకే.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
శారీ అంతా ఈ బంచెస్ ఇలాగే ఉంటాయండి, ఫుల్ శారీ ఉంటుంది.
ఫుల్ శారీ ఉంటుందండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలానే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, పళ్ళు కూడా మంచి షార్ట్ పళ్ళుతో డిజైన్ చేశారండి. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇవి మనకి 5000 రేంజ్ వరకు ఉన్నాయండి.
5000 బిలోలో వస్తాయి ఈ శారీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి సాటిన్ సిల్క్లో మోడల్ అండి. డిజైనరీ పీస్ ఇది, యూనిక్గా ఉంటుంది.
ఓకే.
ఒకే కలర్ వస్తుందండి దీంట్లో. మల్టిపుల్ పీసెస్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, యూనిక్ కలర్ కాంబినేషన్ అండి ఇది,
బార్డర్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వస్తుంది.
డిఫరెంట్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఏం ప్యాటర్న్ అండి ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్లో ఇంకో మోడల్ అండి.
ఓకే,
డిఫరెంట్ ప్యాటర్న్. కింద వచ్చేసి మనకి ఇది వచ్చేసి బార్డర్ చాలా బాగుంటుంది డిఫరెంట్గా.
బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఓకే,
రెడ్ కలర్ శారీ అండి.
కొంచెం డిఫరెంట్గా ఎప్పుడు రెగ్యులర్గా పట్టు శారీస్ కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఇలాంటి శారీస్ బెస్ట్ అండి. బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్లోనే ఉన్నాయి ఇవి.
ఇది వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్లోనే మొత్తం బనారస్ కతాన్ వివింగ్స్ అంటారు కదా, ఆ వివింగ్స్ అనమాట.
ఓకే, అవును. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుందా అండి?
శారీ మొత్తం వస్తుందండి అలానే.
ఓకే, మంచి ప్యారెట్స్ డిజైన్తో హైలైట్ చేశారండి, మెరూన్ కలర్.
ఇది ఒకటి మీనాకారి వచ్చిందండి. ప్యారెట్ మధ్యలో కూడా మనకి మీనాకారి వచ్చిందనమాట.
అవును, బాగుంది.
ఇంకో కలర్.
ఇవన్నీ ప్రింట్స్ కాదండి, వీవింగే. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ మంచి వీవింగ్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి
ఇది వచ్చేసి మనకి ముంగా సిల్క్ అండి. ముంగా సిల్క్లో ప్యూర్ అనమాట.
ముంగా సిల్క్లో. ఓకే, బార్డర్ కూడా చెక్స్ డిజైన్ వచ్చేసి బాగుంది,
ఇది కూడా డిఫరెంట్గా అండి. కింద కూడా మన చెక్స్ బార్డర్ వచ్చేసి పైన మీనాకారి బూటీ, చిన్న చిన్న బూటీస్ అవే, మధ్యలో కూడా మనకి బార్డర్ మధ్యలో కూడా అలానే వస్తుంది.
హైలైట్ చేశారు, బాగుంది.
పళ్ళు కూడా హెవీగా వస్తుందండి దీంట్లో కూడా.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో ఉన్నాయండి అప్రాక్సిమేట్గా?
ఇవి బడ్జెట్ నార్మల్గా 5000 లోపల ఉన్నాయండి, 4 to 5 మధ్యలో ఉంటాయి.
okay. ఓకే,
ఇది వచ్చేసి కలర్స్ చూడండి.
కలర్స్ కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఇవి వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. డోలా సిల్క్లో ప్యూర్ అనమాట. కింద మనకి విలేజ్ థీమ్ వస్తుంది, పైన కింద కూడా బార్డర్ వస్తుంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్, చాలా బాగుంటుంది.
అది బాగుందండి బార్డర్ అలా.
బార్డర్ బాగుంటుంది, కాంబినేషన్స్ కూడా అండి. ఇవి కూడా అన్ని యూనిక్ అనమాట. ఒక శారీలో వచ్చినట్టు ఇంకో శారీలో ఉండదు అనమాట.
ఓకే, సో దీనికి కూడా ప్రింట్ మనకు డిజైన్ డిఫరెంట్గా తీసుకున్నారు.
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్స్ పైన సేమ్ వస్తుందండి, కింద బార్డర్స్ అన్ని డిఫరెంట్గా వస్తాయి.
ఓకే, విలేజ్ థీమ్ శారీ చాలా బాగుందండి.
శారీస్లో. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇవి మనకు 4 to 4,500 మధ్యలో వస్తాయండి.
ఓకే, 5000 బిలోలోనే వస్తాయండి ఈ శారీస్ మనకి. సో ఇప్పటి వరకు మనం లో బడ్జెట్ శారీస్ అన్నీ చూసామండి. 5000 బిలో శారీస్, 500వి చూసాము, 1000వి చూసాము, 5000వి అట్లా చూసాము. ఇప్పుడు ఇంకా మనం ప్యూర్ పట్టు శారీస్ చూద్దామండి. ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం, అత్తలు కొత్త కోడలకి పట్టు చీరలు పెడుతూ ఉంటారు కదా. సో మీకోసం ప్యూర్ పట్టు శారీస్ కూడా చూపిస్తున్నాం ఈ వీడియోలో. ఇవన్నీ కూడా మనకి 10,000 బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యి 25,000 బడ్జెట్ లోపు ఉంటాయి. బ్రైడల్స్కి, వచ్చే వరలక్ష్మి వ్రతంకి కట్టుకోవాలి అనుకున్నా కూడా ప్యూర్ శారీస్ చాలా బాగున్నాయి. పర్సనల్గా నాకు బాగా నచ్చాయి. సో కలెక్షన్ చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి మీనాకారీలో ఉండి కలంకారీ డిజైన్స్తో మొత్తం వచ్చేసి పైన కింద కూడా బార్డర్ ఇలా వస్తుంది, హెవీ పళ్ళు వస్తుంది.
ఓకే
ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క కలెక్షన్ డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే
దీంట్లో మటుకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
ఓకే, పింక్ కాంబినేషన్లో ఉంది, ఆరెంజ్ and red mixed లాగా ఉంది.
ఇది వచ్చేసి grey and orange అండి, గ్రే అండ్ ఆరెంజ్ ఇది.
ఓకే, బ్రైడల్స్కి కూడా ఇది బాగుంటుంది, పెళ్లి కూతుర్లకి.
అంటే మనకి ఇప్పుడు ఇంతకుముందు పట్టు బూట అలానే ఉంటుండే కదండి, ఇది డిఫరెంట్ స్టైల్లో ఉందన్నమాట.
అవునవును.
ఇది వచ్చేసి ఇంకోటండి.
ఓకే, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
దగ్గర మగ్గం వర్క్ కూడా అవైలబుల్ ఉందండి. మగ్గం వర్క్స్ కూడా చేస్తాం మేము.
ఓకే
స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది, టైలరింగ్ కూడా.
ఓకే, శారీ మీరు ఇక్కడ తీసుకుంటే మీకు మగ్గం వర్క్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతుంది, అన్నీ వీలే చేసిస్తారండి.
చాలా
ఎన్ని రోజులు టైం తీసుకుంటారండి మామూలుగా ఒక బ్లౌజ్ ఆర్డర్ ఇస్తే పట్టు శారీకి?
పట్టు శారీకి బార్డర్ ఇస్తే విత్ మగ్గం వర్క్తో 10 డేస్లో ఇచ్చేస్తామండి.
మగ్గం వర్క్ 10 డేస్లో ఇచ్చేస్తారు. ఓకే, 2-3 షాప్స్ తిరగాల్సిన అవసరం లేదండి, ఇక్కడ మీరు అన్ని సర్వీసెస్ తీసుకోవచ్చు.
వర్క్లో 10 డేస్లో ఇచ్చేస్తామండి. ఇది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ ఉంది మనకి మధ్యలో.
ఓకే,
ఇది వచ్చేసి లైట్ వాయిలెట్కి పింక్ బార్డర్.
చాలా బాగుందండి. ఇప్పుడు పెళ్లి కూతుర్లు కూడా అన్ని కలర్స్ ట్రై చేస్తున్నారండి. అప్పట్లో అయితే మనకి cream and maroon, cream and green అట్లనే ఉండేది, బట్ ఇప్పుడు అన్నీ కడుతూ ఉన్నారు.
ఇది కూడా బాగుందండి, డిఫరెంట్ స్టైల్లో మనకి బార్డర్ ఎంత బాగుంది.
బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు.
నార్మల్గా కంచి బార్డర్ కాకుండా బార్డర్ మొత్తం వివింగ్ ఇచ్చేసారు మనకి.
అవును, వీవింగ్ ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా 10,000 నుంచి 25,000 బిలో బడ్జెట్లో వస్తాయండి శారీస్. ఈ పట్టు శారీస్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారండి. మీరు ఈ పట్టు శారీస్ కనుక తీసుకుంటే మీరు ఇండియాలో ఎక్కడున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
చాలా బాగుందండి బ్రైడల్ వేరు, జూట్ వివింగ్ అంటారు దీన్ని.
ఓకే, చాలా బాగుంది. శారీ అంతా కంప్లీట్గా గోల్డ్ కాంబినేషన్లో ఉంది.
ఇది పళ్ళు కూడా చూసిద్దామండి. వచ్చేసి పళ్ళు ఇట్లా
ఓకే
వచ్చేసి మనకు వెంకటగిరి చీరలు అండి.
ఓకే,
వెంకటగిరి చీరల మీద సిల్వర్ వివింగ్ అనమాట మొత్తము.
ప్యూర్ వెంకటగిరి శారీస్ ఇంకేవి.
ప్యూర్ వెంకటగిరి శారీస్ అండి, లైట్ వెయిట్, మొత్తం హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మనకి.
ఓకే, ఇవి ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవి మన దగ్గర ఇప్పుడు 7,500 నుంచి 20,000 లోపల ఉన్నాయండి అన్నీ.
ఓకే, ఇంకా డిజైన్ని వీవింగ్ని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది.
కుట్టు బార్డర్ కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ మారుతుంది. కంచి బార్డర్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ ఉన్నాయి, చెక్స్ బార్డర్ ఉన్నాయి, కుట్టు బార్డర్స్ కూడా ఉన్నాయి వెంకటగిరిలో.
ఓకే ఓకే, కానీ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
చూద్దామండి.
శారీ సెట్ చేస్తుంటే నేను చూసాను కదా, చాలా బాగున్నాయి.
ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. శారీ ప్రైస్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది చూడండి ఎంత బాగుందో,
అంత యూనిక్ కలెక్షన్ ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా.
చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో మన ఛానల్లో మనం ఇట్లాంటి రేర్ కలెక్షన్ షేర్ చేయలేదు మీతోని. సో ఈ వీడియోలో మనం పట్టు శారీస్ చూసాము, డైలీ వేర్ శారీస్ చూసాము అండ్ వెంకటగిరి శారీస్ కూడా చూస్తున్నాం. చాలా బాగున్నాయి అన్నీ.
ఇది వచ్చేసి ఆరెంజ్ సెల్ఫ్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చి.
శారీ కూడా మనకి కింద చెక్స్ బార్డర్ వచ్చేసి, చెక్స్ బార్డర్, ఇది కంచి బార్డర్, సిల్వర్ జెర్సీ.
ఓకే, గోల్డ్ జరీ వచ్చింది, సిల్వర్ జరీ వచ్చింది, అన్నీ వచ్చాయి దీంట్లో. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ఉన్నాయి. అండ్ ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత రేర్ కలర్ కాంబినేషన్. ప్లస్ మగ్గం వర్క్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఈ శారీస్ మీకు ఏవి నచ్చినా తీసుకొని మగ్గం వర్క్ కూడా ఇక్కడ ఇచ్చేసేయచ్చండి.
మా దగ్గర మగ్గం వర్క్ కూడా యూనిక్గా ఉంటుందండి. శారీ మీద ఏముంటుందో దాన్నే బ్లౌజ్ మీద డిజైన్ చేస్తాం, కస్టమైజ్ చేస్తాం అనమాట.
దాన్ని బట్టి కస్టమైజ్ చేస్తాం. ఓకే ఓకే, స్టిచ్చింగ్ మగ్గం రెండు సర్వీసెస్ ఉన్నాయి మళ్ళీ. ఇది కూడా చాలా బాగుంది.
ఇదేమో వింటేజ్ కలెక్షన్ లాగా అండి. కాఫీ కలర్కి మనకి బ్లౌజ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, మస్టర్డ్ ఎల్లో లాగా వస్తుంది.
ఓకే, మస్టర్డ్ ఎల్లో లాగా బార్డర్ వచ్చింది, బాగుంది.
ఇది
వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి కట్టించాలి అనుకున్నా కూడా ఈ వెంకటగిరి శారీస్ బాగుంటాయండి కడితే అమ్మవారికి కూడా. ఇది కూడా చూడండి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ. ఎక్కువగా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మీకు ట్రెడిషనల్ కాంబినేషన్స్ షేర్ చేస్తున్నామండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఇంకో 1 hour video చేసినా కూడా సరిపోదు, అంత కలెక్షన్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మనం రిమైనింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా చూద్దాం. ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ జరీలో వచ్చారు, చాలా బాగుంది.
గ్యాప్ బార్డర్లో వచ్చిందండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది
వీటిలో ఇంకా కలర్స్ ఉండవు కదా అండి, single pieces ఇవి.
Single pieces, colours ఉండే అన్నీ యూనిక్గా ఉంటుంది. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క యూనిక్నెస్ ఉంటుంది అనమాట, డిజైన్ ఉంటుంది.
డిజైన్ వస్తుంది. ఓకే
మా దగ్గర ఇవే కాకుండా ప్యూర్ కంచి పట్టు చీరలు ఉంటాయండి, రేషం జరీ పట్టు చీరలు ఉంటాయి, గద్వాల్ పట్టు ఉంటుంది, అన్నీ ఉప్పాడ పట్టు శారీస్ ఉంటాయండి.
ఓకే
ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో అవి తీసుకుందాం మనం.
ఓకే. షాప్ టైమింగ్స్ ఏంటండి?
మాది మార్నింగ్ 11కి ఓపెన్ చేస్తామండి, 9కి క్లోజ్ చేస్తాం.
ఓకే, సండేస్ ఓపెన్ ఉంటుందా?
సండేస్ సీజన్స్ని బట్టి ఓపెన్ చేస్తామండి.
ఓపెన్ ఉంటుంది.
ఇప్పుడు శ్రావణ మాసంలో కనుక ఓపెన్ చేస్తాము. కానీ మా ఫోన్ నెంబర్ ఇచ్చాం కదండి, కాల్ చేసి వస్తే బెటర్ అనమాట.
ఓకే, ఒకసారి కాల్ చేసుకొని వస్తే బెస్ట్. ఓకే, ఎందుకంటే చాలామంది సండే షాపింగ్ వద్దాం అనుకుంటారు. సో సండే ఒకసారి మీరు కాల్ చేసారండి. ఫెస్టివల్స్ టైంలో అట్లా ఓపెన్ ఉంటుంది కానీ నార్మల్ టైంలో ఉండకపోవచ్చు. సో కాల్ చేసి వచ్చేసేయండి స్టోర్కి అయితే. సో చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది.
కాల్ చేస్తే బెటర్.
అసలు నాకు పర్సనల్గా చాలా నచ్చింది. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. I hope ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ఈ స్టోర్ నుంచి ఏం చేద్దాము, మీరు ఏ కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఆ వీడియో కూడా ప్లాన్ చేద్దాం. ఇది అండి ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.